రాష్ట్రంలో వైసీపీ పాలనలో ప్రజావేదిక కూల్చడం నుండి నేటి వరకు ఋషికొండను గుండు కొట్టడంతో పాటు మైనింగ్, ఇసుక భూములు కబ్జాలు చేయడం తప్ప అభివృద్ధికి నోచుకోలేదని, అలాగే పాణ్యం నియోజకవర్గంలో ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అరాచకాలను తిప్పికొట్టారని, రాబోయే ఎన్నికల్లో గౌరు చరితను అఖండ మెజారిటీతో గెలిపించుకోవాలని కల్లూరు మండలం పూసులూరు గ్రామంలో ఆదివారం పూసులూరు గ్రామానికి చెందిన పల్లె ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ పెరుగు పురుషోత్తం రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన టీడీపీ ఆత్మీయ సమ్మేళనంలో వక్తలు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమానికి హాజరైన నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జి మాండ్ర శివానందరెడ్డి, మాజీ కేంద్ర మంత్రి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు బీసీ జనార్దన్ రెడ్డి, గౌరు చరిత వెంకటరెడ్డి దంపతుల సమక్షంలో పూసులూరు గ్రామానికి చెందిన పల్లె ప్రభాకర్ రెడ్డి అనుచరులు, దేమడూరు గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు డిప్యూటీ మేయర్ సిద్ధారెడ్డి, రేణుక ముఖ్య అనుచరుడు మల్లికార్జునతో పాటు భారీగా టీడీపీలో చేరారు. వీరందరినీ తెలుగుదేశం పార్టీ కండువా కప్పి ఆహ్వానించి స్వాగతం పలికారు. అనంతరం గౌరు దంపతులు, మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, మాజీ M L A B C Janardhan Reddy, Nandyal parliament మహిళా అధ్యక్షురాలు కె పార్వతమ్మ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా సొంత గ్రామాలుగా ఇవి. ప్రతి గ్రామంలో ఎవరు అమాయకుడు ఉన్నాడో, ఎవరు బీదోడు ఉన్నాడో, ఎవరి ఆస్తుందో, ఎవరు ఎన్ఆర్ఐలు ఉన్నారో అటువంటి ఆస్తులన్నీ కూడా మీ పేర్ల మీద మార్చుకున్నారు. అవే కాదు, వక్ఫ్ బోర్డు భూములు రాసుకున్నారు, గవర్నమెంట్ భూములు రాసుకుంటున్నారు. దాదాపు ఈ చుట్టూన్న కార్యకర్తలు కూడా ఎన్నో రకాలుగా బీదలకు ఇచ్చిన డికెట్ ల్యాండ్లను కూడా వాళ్ళ పేర్ల మీద మార్చుకొని, ఆన్లైన్లో మార్చుకొని ఎన్నో రకాలుగా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ మేము ఏమీ చేయలేదు, మా పేరిట లేదు అంటే ఇవన్నీ కూడా చేసేది ఒకటి. నువ్వు ఒక పెద్ద నాయకుడివి, సీనియర్వు, మీ మీద గౌరవం ఉంది మాకు అందరికీ కూడా. కానీ నీతి నిజాయితీగా ఉంటూ ప్రజలకు సేవ చేయి. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నావు, ఏం డెవలప్ చేసినావు అని చెప్పి మేము అడుగుతున్నాం. గతంలో తెలుగుదేశం పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు కానీ, కాలువలు కానీ, ఎల్ఈడి బల్బులు ఉన్నాయి అంటే అది లోకేష్ బాబు గారి వల్లనే అని చెప్పేసి కూడా మనకి సందర్భంగా తెలియజేస్తాను. ఈ ఐదు సంవత్సరాల్లో ఇరిగేషన్ ప్రాజెక్టులు మన జిల్లాలో ఏమైనా డెవలప్ అయిందా? కర్నూలు జిల్లాలో ఆంధ్రప్రదేశ్కు ఇరిగేషన్ ప్రాజెక్టులు కావాలంటే ముఖద్వారం మన కృష్ణానది కానీ, తుంగభద్ర నది కానీ మన దగ్గర నుంచే పోతున్నాయి. కానీ మన దగ్గర నీళ్లు పోతున్నాయి. మన దగ్గర ఈరోజు కూడా పిల్ల కాలువలు దొరికే పరిస్థితి లేదు, ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు, ఒక కాలువకు నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. కానీ అయినా కూడా
ఉన్నాను. తెలుగుదేశం పార్టీ స్థాపించి మన గ్రామాలకు ఇప్పుడు పార్టీ విలువలు తెలుస్తున్నాయి. మనందరికీ ఇక్కడ ఇన్ని పదవులు అనుభవిస్తున్నాము అంటే దానికి కారణం నందమూరి తారక రామారావు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ. అదే బాటలో నడుస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు మనందరికీ ఎన్నో ఉన్నత విలువలను ఇస్తూ, ఉన్నత పదవులను అందిస్తూ, అలాగే గ్రామాలను అభివృద్ధి పరుస్తూ ఎంతో అభివృద్ధి బాటలో నడిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అనుకుంటూ ఒక్క ఛాన్స్ ఇచ్చారు. ఏం చేశారు ఆయన? ఒక్క ఛాన్సే కదా అడిగింది, ఇంక అయిపోయింది, మేము దోసుకున్నాము, ఎక్కడో ఒక వెళ్ళిపోతాం, విదేశాలకు కాదు పక్క దేశాలు, పక్క రాష్ట్రాలు, అట్లా ఎక్కడెక్కడో వెళ్ళిపోతూ ఉన్నారు. అయిపోయింది మాకు ఒక్క ఛాన్స్ అని. అది మనం అందరం గుర్తించుకోవాలి. కాకపోతే ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఒక్క ఛాన్స్ అనుభవించారు కదా నాయకులు, ఇప్పుడు వన్ మోర్ ఛాన్స్ అంటున్నారు. మళ్ళీ ఛాన్స్ ఇవ్వడానికి మీరందరూ రెడీగా ఉన్నారా?
ఒక్క నిమిషం. ఇప్పుడు మన నంద్యాల.
మన భవిష్యత్తు గురించి మాట్లాడుకుందాం. ఈ ప్రభుత్వం వచ్చాక వైకాపా మనకు రైతుకు అన్యాయం చేసింది. మన పండించే పంట గిట్టుబాటు ధర లేదు, తాగునీళ్ళు లేదు, సాగునీళ్ళు లేదు. దాని గురించి ఇప్పుడు మాట్లాడే పాపం వెళ్ళిపోలేదు. పక్కన నాకు అంది ఉంది. ఈరోజు మనకు ఎండాకాలం చిన్న నాలుగు నెలలు ఉంది, మన తాడా నీళ్ళు లేవు, కృష్ణాలు కానీ తుమ్మ నీళ్ళు లేవు. మనకు మన పరిస్థితి ఏంటి? మన తాడా నీళ్ళు లేవు. ఇవన్నీ తెలుగుదేశం నాయకులు పాడుతున్నాం, మేము పడుతున్నాం. ఇంతవరకు ఎవరు కూడా వైకాపా గురించి, మన ప్రాంతాల గురించి, మన సమస్య గురించి, మన తాగి సమస్య గురించి ఎవరు మాట పాపన పోలేదు. వీళ్ళకంతా డబ్బులు కావాలి, దోసుకొని తినాలంతా ఇసుక దోసుకుంటారు. ఈరోజు పక్కనున్న లక్ష్మి చూడండి, ఇసుక అల్లాడిపోతారు. మనకి ఇసుక అక్కడ ఉంది, నది ఇసుక ఉంది కాబట్టి తాగి నీళ్ళు మనకు. ఈ ప్రాంతాల్లో గోరంట కానీ ఆ ప్రాంతం నీళ్ళు అల్లాడిపోతారు. ఈ ప్రాంతాలు బాగున్నాయి. ఇందాక గవర్నమెంట్ చెప్పినట్లు మనంతా రైతులు కాబట్టి ఇసుక పోకుండా కాపాడే బాధ్యత అందరి మీద ఉంది. అది చాలా మంది పోతే ఇసుక అమ్ముకుంటారు. ఇసుక అమ్మి బతికే అవసరం మనకు లేదు. మన పండించే పంటలు గిట్టుబాటు వస్తే బ్రహ్మాండం బతకవచ్చు, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. నేను చాలా గ్రామాలు చెప్పాను, రేముడు కానీ అనుకుంటా చాలా గ్రామాలు ఇసుక కాపాడుకుందాం అంతా కలిసి. ఎవరు రైతు.
ఆరు సార్లు ఎమ్మెల్యేనని చెప్పేసి ఆయన పై ఆయనకు అభివృద్ధి పైన ధ్యాస లేదు. ఎంతసేపు ఉన్నా ఎక్కడ కబ్జా చేద్దామా, ఎక్కడ స్థలాలన్నీ ఆక్యుపై చేసుకుందామా అనే ఆలోచన తప్పనిస్తే మీకు అందరికీ ఒకటి తెలియజేస్తున్నా, మన పాణ్యం నియోజకవర్గంలో ఎమ్మెల్యే బినామీలంతా మన నియోజకవర్గంపై పడ్డారు. ఎక్కడ ఉన్న ఆస్తులైతేనేమి, వాళ్ళ స్థలాలైతేనేమి కబ్జాలు చేస్తూ ఈరోజు ప్రజలను చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ప్రజలు మా పో మా స్థలం ఉంటుందో పోతుందో అని ప్రజలంతా ఆందోళన పడతా ఉన్నారు. నిన్ననే చెప్తా ఉన్నారు, నేనేమన్నా కబ్జా చేసి ఉంటే కలెక్టర్ దగ్గరికే రమ్మని చెప్పేసి మేము కూడా సవాళ్ళు విసిరాం, రండి, ఏ టైం ఎనీ టైం మీరు టైం తీసుకుంటారా, మమ్మల్ని టైం తీసుకోమంటారా, ఎనీ టైం మేము రావడానికి కూడా రెడీగా ఉన్నామని చెప్పడం జరిగింది.
Yeah.